ఒక్క విషయం చెప్పండి, ఉదయాన్నే లేవగానే మనం చేసేటువంటి మొట్టమొదటి పనేంటి? కళ్ళు తెరుస్తాను, బ్రష్ చేస్తాను, స్నానం చేస్తాను, ఇవన్నీ కాదు. నిజం చెప్పండి, వీటన్నింటికన్నా ముందు మనం చేసేటువంటి ముఖ్యమైనటువంటి పని మొబైల్ చెక్ చేసుకోవడం. లేవగానే మొబైల్ ఆన్ చేస్తాము, నెట్ ఆన్ చేస్తాము, ఎవరెవరు ఏం స్టేటస్లు పెట్టారు, ఏం స్టోరీలు పెట్టారు, ఏ ఏ మెసేజ్లు వచ్చాయి, మా పిల్ల గుడ్ మార్నింగ్ చెప్పిందా లేదా, ఇవే కదా మనం చెక్ చేసేది. బ్రో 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 కొంచెం ఆగు బ్రో, నేను ఉదయాన్నే లేవగానే ఎక్సర్సైజ్ చేస్తాను, యోగా చేస్తాను, ఇదే కదా నాకు తెలుసు. మనలో కొంతమంది మంచోళ్ళు ఉంటారు, ఉదయాన్నే లేవగానే ఎక్సర్సైజ్ చేస్తారు. నేను అందుకే ముందే చెప్పాను, ఒక సర్వే ప్రకారం ప్రతి 100 మందిలో 90 మంది ఉదయాన్నే లేవగానే మొబైల్ చెక్ చేస్తారంట. సరే, ఇప్పుడు మీరు కనుక ఆ 10 మందిలో ఉన్నట్లయితే ఈ వీడియోని ఇక్కడితో ఆపేయొచ్చు. అలా కాదు, మీరు కూడా ఉదయాన్నే లేవగానే మొబైల్ చెక్ చేస్తున్నట్లయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఓకే, ఇప్పుడు ఈ 10 మందిని ఈ వీడియో చూడొద్దు అని చెప్పాను కదా, ఈ 10 మంది కూడా ఈ వీడియోని ఇక్కడతో ఆపేసి ఉంటారని మీరు అనుకుంటున్నారా? లేదు, ఈ 10 మందిలో కనీసం ఇద్దరైనా సరే ఈ వీడియోని ఇప్పుడు చూస్తుంటారు. అవును, మనం ట్రాప్లో పడిపోయాం. సోషల్ మీడియా అనేటువంటి ఒక భయంకరమైనటువంటి బావిలో పడిపోయాం. ఒక్క నిజం చెప్పండి, ఈ వీడియోని మీరు మీ అంతటా యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూస్తున్నారా, లేదా మొబైల్ ఓపెన్ చేసి అలా స్క్రోల్ చేస్తుంటే ఒక థంబ్నెయిల్ చూసి ఈ వీడియోలోకి వచ్చారా? నిజానికి ఈ వీడియోని మీరు సెర్చ్ చేసి ఉండరు, కానీ ఈ వీడియోని మీరు ఇప్పుడు చూస్తున్నారు. అందుకే చెప్తున్నాను, మనం ట్రాప్లో పడిపోయాం. నిజానికి మనం ఏ వీడియో చూడాలి అనేది మనకి తెలియదు, మనకి ఒక అవగాహన అనేది ఉండదు. ఎందుకంటే యూట్యూబ్ని మనం వాడుకోవడం లేదు, యూట్యూబే మనల్ని వాడుకుంటుంది. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మరో 20 రోజుల్లో మీ పెళ్లి కాబోతుంది అని అనుకుందాం. మీరు ఇంకా చాలామందిని ఇన్వైట్ చేయాలి. ఈలోపు ఒక పెద్ద తుఫాన్ వచ్చింది, స్తంభాలన్నీ పడిపోయాయి. సోషల్ మీడియా యాప్స్ అనగా WhatsApp, Facebook, Instagram, Twitter, Snapchat ఇవేమీ పనిచేయడం లేదు. ఒక్కసారి ఇంటర్నెట్ లేని ఈ ప్రపంచాన్ని ఊహించుకుందాం. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి సిచ్యువేషన్లో ఉదయాన్నే లేవగానే మీరు మొబైల్ చెక్ చేస్తారా? నాకు తెలుసు మీలో కొంతమంది ఈ జోక్ వేస్తారు, అవును ఇంటర్నెట్ వచ్చిందా లేదా అని చెక్ చేయడం కోసం మొబైల్ చెక్ చేస్తారా అని. కానీ నిజానికి గుర్తుపెట్టుకోండి, సోషల్ మీడియా లేని ప్రపంచంలో మనం మొబైల్ని చాలా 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 తక్కువ ఉపయోగిస్తాం. ఇప్పుడు చెప్పండి, సోషల్ మీడియా అప్లికేషన్స్ ఏమీ లేవు. మీరు మీ యొక్క మ్యారేజ్కి మీ యొక్క ఫ్రెండ్స్కి ఇన్వైట్ చేయాలి అనుకుంటే ఏం చేస్తారు? ఫోన్ చేస్తారు, లేదా ఒకవేళ వాళ్ళ దగ్గరలో ఉన్నట్లయితే వాళ్ళకి డైరెక్ట్గా వెళ్ళి చెప్తారు. ఒకసారి ఊహించుకోండి, సోషల్ మీడియా ఉన్న ప్రపంచం, అలానే సోషల్ మీడియా లేని ప్రపంచం. సోషల్ మీడియా ఉన్న ప్రపంచంలో సంబంధ బాంధవ్యాలు, ప్రేమ ఆప్యాయతలు అనేవి దొరకడం లేదు. ఒకడు కారు కొన్నా అని స్టేటస్ పెడతాడు, ఒకడు ఐఫోన్ కొన్నా అంటాడు, ఒకడు చిల్ అవుతున్నా అంటాడు. అది చూసి మనం కంపేర్ చేసుకుంటాం. ఒక విషయం చెప్పండి, అందరం ఒకేలా కనిపిస్తామా? ఒకేలా డ్యాన్స్ చేయగలమా? ఒకేలా ఆడగలమా? ఒకేలా పాడగలమా? ప్రతి ఒక్కరికి కూడా ఒక టాలెంట్ అనేది ఉంటుంది. కానీ మీకు చెప్పాను కదా, ఈ సోషల్ మీడియా అనేటువంటి ట్రాప్లో ఆల్రెడీ పడిపోయి మన యొక్క టాలెంట్ని మనం గుర్తించుకోలేకపోతున్నాం. అంతెందుకండి, ఒక సర్వే ప్రకారం సగటున ప్రతి విద్యార్థి ఒక రోజున 100 రీల్స్ చూస్తుంటే అందులో 99 రీల్స్ కూడా వాళ్ళకి ఉపయోగపడేవి కాదంట. మరి ఇది టైం వేస్ట్ కాదంటారా?
అయితే మరి ఈ ట్రాప్ నుండి బయటకు రావడం కష్టం అంటారా? లేదు, చాలా అంటే చాలా ఈజీ. అవును, ఈ ఒక్క పని చేయండి. ప్రశాంతంగా మీ ఒక్కరే ఒక దగ్గర కూర్చొని ఆలోచించండి. నేను ఎవరు? మిమ్మల్ని మీరు డిఫైన్ చేసుకోండి. నేను సురేష్ని, మీ పేరు మీరు అనుకోండి. ఫ్యూచర్లో ఒక మంచి యూట్యూబర్ని అవుతాను, నేను ఒక యూట్యూబర్ని, నేను ఒక ఇంజనీర్ని, లేదా నేను ఒక స్టూడెంట్ని, లేదా నేను ఒక బిజినెస్ మ్యాన్గా అవ్వాలనుకుంటున్నాను అని మీలో మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు అని మీరు అనుకోండి. నేను చేయగలను, నాకు నేనే, నాతో నేనే. అందుకోసం మనం చేయాల్సిన ముఖ్యమైనటువంటి పని టైం టేబుల్. ఒక రోజులో ఉన్న 24 గంటల్ని ఏ విధంగా ఉపయోగించుకుంటాను అన్నటువంటి ఒక టైం టేబుల్ని ప్రిపేర్ చేసుకుని మన దగ్గర పెట్టుకోవాలి. ఇంతకు లెగుస్తాను, ఈ పని చేస్తాను, ఇంత నుండి ఎంతవరకు చదువుకుంటాను, నేను చాలా కష్టపడతాను, నిజంగా ఏదైనా అవసరం ఉంటేనే సోషల్ మీడియా అప్లికేషన్స్ని ఉపయోగిస్తాను అన్నటువంటి ఒక టైం టేబుల్ని మనం ప్రిపేర్ చేసుకొని దాన్ని స్ట్రాంగ్గా ఫాలో అవ్వాలి. అయితే ఈ సోషల్ మీడియా వల్ల కేవలం నష్టాలే ఉన్నాయా అంటే కాదు, కానీ నష్టపోయేవారే ఎక్కువ మంది. నిజానికి ఈ సోషల్ మీడియా అప్లికేషన్స్ మన బ్రెయిన్తో ఆడుకుంటున్నాయి. మనకు తెలియకుండా సోషల్ మీడియా అప్లికేషన్స్లో ఎక్కువ టైం స్పెండ్ చేసేలా వాళ్ళు మనల్ని తయారు చేస్తున్నారు. మనం సోషల్ మీడియా అప్లికేషన్స్ని ఓపెన్ చేస్తాం, ఒక వీడియోని చూస్తాం. ఒకవేళ ఆ వీడియోని మనం ఎక్కువసేపు చూసినట్లయితే మనం ఎటువంటి వీడియోస్ని చూస్తున్నామో వాళ్ళకి అర్థమవుతుంది. అండ్ మనం ఎప్పుడైతే స్క్రోల్ చేస్తామో సేమ్ అటువంటి వీడియోస్ని మళ్ళీ మనకి చూపిస్తారు. సో ఈ విధంగా మన బ్రెయిన్ ఏం కోరుకుంటుందో, మనం ఏం కోరుకుంటున్నామో అటువంటి వీడియోస్ని మనకి చూపించి మన యొక్క టైంని వేస్ట్ చేస్తున్నారు. నిజానికి ఒక గంట తర్వాత మీకు మీరే ఆలోచించండి, ఇప్పుడు వరకు మీరు చూసినటువంటి యొక్క అన్ని వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయా, మీ యొక్క గోల్కి ఇవి ఉపయోగపడుతున్నాయా లేదా అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఇవన్నీ చెప్తున్నాను కదా, నేను అలా చేయకుండా ఉంటాను అని అనుకుంటున్నారా? లేదు, నేను కూడా అలానే చేస్తాను, నేను కూడా టైం వేస్ట్ చేస్తాను, నేను కూడా అన్ని వీడియోస్ని చూస్తాను. ఎందుకోసం అనుకోనంటే నేను కూడా ఈ యొక్క సోషల్ మీడియా అనేటువంటి ట్రాప్లో పడిపోయాను కాబట్టి. అయితే ఈ ట్రాప్ నుండి బయటకు రావడానికి ఒకే ఒక్క మార్గం, ప్రశాంతంగా కూర్చొని నేను ఎవరు, నేను ఏం కావాలనుకుంటున్నాను అని మనల్ని మనం ప్రశ్నించుకోవడం. నిజంగా అవసరం ఉంటేనే సోషల్ మీడియా అప్లికేషన్స్ని ఉపయోగిస్తాను అని మనం ఫిక్స్ అవ్వాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు నేను ఎంజాయ్మెంట్ చెయ్యొద్దు అని చెప్పడం లేదు. Enjoyment is just part of a life, జీవితంలో ఒక భాగం మాత్రమే, కానీ జీవితమే ఎంజాయ్మెంట్ అయితే కాదు. ఇంత విన్న తర్వాత కూడా ఈ వీడియోని స్క్రోల్ చేసి మీకు అవసరం లేనటువంటి, అంటే మీ గోల్కి సంబంధం లేనటువంటి వీడియోని చూసి టైం వేస్ట్ చేసుకుంటా అంటే నేనేం చేయలేను. Because it is social media and we are all trapped.